ప్రార్థన.
తమ్ముడు పైకి లేపకండి, బాగా వైర్లు ఉన్నాయి, కిందకి ఎత్తుకోండి.
చిన్నారాయణ గారు గడప గడపకు మన పితాని అనే సంకల్ప దీక్షతో
స్వాగతం, సుస్వాగతం, స్వాగతం. భట్లమగుటూరు వాస్తవ్యులు స్వాగతం పలుకుతూ ఉన్నారు. నాయకులందరికీ కూడా ముందుకు పంపించిన వారిని ముందుకు నడిపించవలసిన నారాయణ గారు పూలమాలంకృతం చేస్తారు.
ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగంగా జనసేన తెలుగుదేశం పార్టీ రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తూ ఉన్నాం. తద్వారా రెండు పార్టీల కలయికతోటి ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసుకుని ధీమాగా చెప్పదలుచుకున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం మీద మోసపూరితము, అవినీతి ప్రభుత్వాన్ని ఎంత తొందరగా పాలత్రోయాలి ఈ ప్రభుత్వాన్ని అని చెప్పే ప్రజలు వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్న సందర్భంగా చూస్తూ ఉన్నాం. ప్రతి ఇంటికి వెళ్తూ ఉన్నాం, ప్రతి ఇంట్లో మాట్లాడుతూ ఉన్నాం. ఆఖరికి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలతోటి, నాయకులతో కూడా మాట్లాడుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరిలోనూ నిరాశ, నిస్పృహ, ఏహ్యభావం ప్రధానంగా కనిపిస్తూ ఉంది. దానికి కారణం వారు చేస్తున్న దుర్మార్గం, పక్షపాతి ధోరణి, అవినీతి, ఇచ్చిన మాట నిలుపుకోలేని ఒక అరాచక ప్రభుత్వంగా భావిస్తూ ఉన్నారు. డెఫినెట్గా ఎన్నికల బరిలో ఎన్ని చేసినా కూడా మాయ చేయడానికి జగన్మోహన్ రెడ్డి రేపే విశాఖపట్నంలో ఒక మీటింగ్ పెడతాడనే వార్త మేము వింటా ఉన్నాం. ఎన్ని చేసుకోండి, ఎన్ని చేసినా కూడా రేపు జరగబోయే ప్రజా ఉద్యమం నీకు వ్యతిరేకం కాబోతోంది. మిమ్మల్ని ఇంటికి పంపిస్తూ ఉన్నారు. షర్మిలమ్మ చంద్రబాబు నాయుడు గారి తోతాబోరగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అదే మాట్లాడుతుందని చెప్తా ఉన్నారు. నిన్నటి వరకు పవన్ కళ్యాణ్ గురించి అదే మాట్లాడారు. ఈరోజు ఎవరు నీకు వ్యతిరేకంగా మాట్లాడుతుంటే చంద్రబాబు నాయుడు గారి ఖాతాలో అంటే చంద్రబాబు నాయుడు చూస్తే దడ. తనదైన శైలిలో ఒక కాంగ్రెస్ పార్టీ నేతగా ఈరోజు రాష్ట్రంలో ఉండి ఒక ప్రతిపక్ష పార్టీగా పాత్ర పోషిస్తున్న సందర్భంగా ఆవిడ్ని కూడా నేలాప నిందలు వేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఎవరు అని అంటే మీ మంత్రులు, మీ తరపున సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి. ఈ వాక్యం ఎవరిది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్గా మాట్లాడలేని ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో పాత్రికేయులతో కూడా మాట్లాడడానికి టైం లేదు. పాత్రికేయులు ప్రశ్నిస్తే తట్టుకోలేని అహంభావిగా నేను భావిస్తా ఉన్నా. అంచేత ప్రజా ఉద్యమంలో మీరు మాట్లాడడమే తప్ప ఎవరన్నా ప్రశ్నిస్తే జవాబు చెప్పలేని ఒక ప్రజాస్వామ్యవాది ఎవరన్నా ఈ రాష్ట్రంలో అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. నీ తండ్రి రాజశేఖర రెడ్డి గారు మా అభ్యర్థన మేరకు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ కాకుండా ఉన్నవారికి అందరూ కూడా ఫీ రీయింబర్స్మెంట్ చేయాలంటే 400 కోట్లతో ప్రారంభించి వారు మరణించినప్పటికి 600 కోట్లు అయితే తదుపరి గవర్నమెంట్ వచ్చి అటు రోశయ్య గారి ప్రభుత్వం గారి కేరళ ప్రభుత్వం కానీ 3000 కోట్ల సమైక్య రాష్ట్రంలో 3000 కోట్లు ఫీ రీయింబర్స్మెంట్ చేసినప్పుడు కూడా మీరు డిలే ఆఫ్ పేమెంట్ వస్తే ధర్నా చేశారు జగన్మోహన్ రెడ్డి. నీ తల్లి చేత ఏలూరులో చేయించావు, మర్చిపోయినట్టున్నా. ఫీ రీయింబర్స్మెంట్ గురించి తెలిసిన వ్యక్తిని నేను. ఈరోజు ఏ ఫీ రీయింబర్స్మెంట్ ఎంత చేస్తున్నావు, కాలేజీకి ఎంత బకాయిలు ఉన్నావు, ఎందుకు నువ్వు ఆ రోజు ప్రశ్నించిన ఒక ప్రతిపక్ష పార్టీగా ఈరోజు ఫీ రీయింబర్స్మెంట్ ఎందుకు చెల్లించలేకపోతున్నా? అమ్మఒడి పేరిట ఏదో తల్లికేస్తాను ఫీ రీయింబర్స్మెంట్ మానేసి తల్లికి పంపించి కాలేజీలు కూడా బకాయిలు పెట్టిన ఒక దుర్మార్గుడు నువ్వు.